ఇవాళ మనం చెప్పుకోబోయేది మంత్రతంత్ర సాధకులకు దేహరక్షణ మంత్ర విధానం చెప్పుకుంటున్నాము. ఈ సాధన విధానాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఏ గురువు దగ్గర మీరు మంత్రం తీసుకున్నా సరే, ఎవరైనా సరే ఇక్కడ మేము చెప్పే మంత్ర సాధనని చేస్తే సాధకులకి శరీర రక్షణ కలుగుతుంది. శరీరత్రయం శరీరత్రయానికి రక్షణ కలుగుతుందని గుర్తుపెట్టుకోండి. కారణ, సూక్ష్మ, స్థూల ఈ మూడు శరీరాలకి రక్షణ కలుగుతుంది సాధకులకు. సాధకులకు ప్రతి ఒక్కరూ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు సాధకులు. శరీరాన్ని రక్షా దిగ్బంధనం జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. శరీరత్రయానికి, మళ్ళా చెప్తున్నాను, శరీరత్రయానికి రక్షా దిగ్బంధనం జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. మంత్ర సాధకులు మాత్రమే. ఈ మంత్ర సాధన మూడు దేహమును రక్షిస్తుందని ఇంతకుముందే చెప్పాను కదా. ఈ మూడు దేహములకి ఈ మంత్రం రక్షణ చేకూరుస్తుందని గుర్తుపెట్టుకోండి. ముందుగా ఈ మంత్రాన్ని పదివేల సార్లు జపం చేస్తే సిద్ధి కలుగుతుంది అని గమనించాలి. ఈ మంత్ర సాధన ఏదైనా ఆదివారం నాడు మొదలు పెట్టండి. ఈ మంత్ర సాధనలో ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని ఇంట్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మడి, మైల, శుచి, శుభ్రం పాటించుకుంటూ ఈ సాధన చేయాలని గమనించండి. ఇకపోతే ఈ మంత్ర సాధన చేసే సాధకుడు జపానికి రుద్రాక్షమాలనే వాడాలి. ఆసనంగా దర్భచాపను మాత్రమే వాడండి. దానిపైన దర్భచాపమైన తెల్లని వస్త్రాన్ని పరుచుకొని కూర్చోండి. తూర్పుకు అభిముఖుడై కూర్చొని సాధన చేయాల్సి ఉంటుంది. రోజుకు రెండు పూట్ల మాత్రమే ఆహారం తీసుకోవాలి. ఈ సాధనా సమయంలో గుర్తుపెట్టుకో. ఒక పూట పాలన్నము, రెండో పూట ఏదైనా మీరు తినొచ్చు. అది కూడా శాకాహారమై ఉండాలని గమనించుకోండి. ఈ సాధనలో అనేక అవరోధాలు కూడా వస్తాయి. అవరోధాలు అంటే అన్ని సాధనలో కలిగినట్టు ఈ సాధనలో భ్రమలు కలగవు. ఒకవేళ అటువంటి భ్రమలు కలిగినా మంచి భ్రమలే, మంచి మంచి అన్నీ మంచి అనుభూతులే కలుగుతాయని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ర సాధన చేసే సమయంలో సాధకుడికి వీలైతే దేవతా దర్శనం కూడా కలుగుతుంది అని మా అనుభవం. ఎప్పుడైతే మీకు దేవతా దర్శనం అయ్యిందో ఆ రోజుతో ఈ మంత్రసిద్ధి కలిగినట్లు లెక్క. ఈ పదివేల జపం చేసే లోపల ఎప్పుడో ఒకప్పుడు కలుగుద్దని గుర్తుపెట్టుకోండి.
ఇంతకంటే పెద్ద నియమాలు ఏమీ లేవు కనుక ఈ సాధనలు అందరూ చేసుకోవచ్చు. అందరూ చేసుకోండి. పెద్దగా ఏం లేవు, సాధకులందరూ పెద్ద పెద్దగా నియమాలు లేవు కనుక అందరూ చేసుకోవచ్చు. ప్రశాంతంగా అందరూ చేసుకోండి. కాకపోతే మడి మైల పాటిస్తూ చేసుకోవాలని ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్పానంటే అర్థం చేసుకోండి. ఇక్కడ మంత్రం చెబుతున్నాను, వినండి. హ్రీం లం క్లీం మమ స్థూలదేహం రక్ష రక్ష. హ్రీం వం క్షాం మమ సూక్ష్మదేహం రక్ష రక్ష. క్లీం లం హ్లీం మమ కారణదేహం రక్ష రక్ష. సకల మంత్రం సిద్ధిం కురు కురు ఓం స్వాహ అనే ఈ మంత్రాన్ని మంత్ర జిజ్ఞాసులారా, ఈ సాధన ద్వారా మీ జపమాల కూడా ఈ మంత్రం పదివేలు సార్లు చేసేలోపు మీ జపమాల కూడా ఆ మహామంత్రం చైతన్యవంతం చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు మీరు అనేక సాధనలు చేసి ఉండొచ్చు, కానీ ఈ సాధన చేసి నిరూపణ చూసుకోండి. అసలు ఆ మంత్రం ఎలా పనిచేస్తుంది ఐదు మాలలు చేసి మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నాయన, ఈ సాధన మీకోసం ఇస్తున్నాం, మేము సామాన్య సాధకుల కోసం మాత్రమే ఇస్తున్నామని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా చేసుకోవచ్చు. ఈ సాధన నేను ఎందుకు సామాన్యుల కోసం అన్నానంటే, చాలామంది చాలా చోట్ల మంత్రం తీసుకుంటారు. ఆ మంత్ర మంత్రాధిదాన దేవత పలకదు, అందువల్ల ఇస్తున్నా. ఒకవేళ మంత్రం పలికినా కానీ సాధకుడు భయపడి వెళ్ళిపోతే అప్పుడు సాధకుని శరీరానికి రక్షణ ఉండదు. కనుక వారి రక్షణార్థం, మంత్ర సాధకుల రక్షణార్థం మాత్రమే ఈ మంత్రాన్ని, సాధనా విధానాన్ని ఇక్కడ చెబుతున్నాను. జాగ్రత్తగా ఆచరించుకొని చేసుకోండి, సుఖపడండి. సర్వే జనా సుఖినో భవంతు.